కొత్త చెప్పులు వేసుకుని చిరునవ్వులు చిందిస్తున్న ఈ గిరిజన మహిళలు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం పెదపాడుకు చెందినవారు. తమ కోసం ఏకంగా ఉప ముఖ్యమంత్రే చెప్పులు పంపడంతో వాటిని ధరించి ఇలా సంతోషం వ్యక్తం చేశారు. అడవితల్లి బాటలో భాగంగా ఈ నెల ఏడున ఆదివాసీ గ్రామం పెదపాడులో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పర్యటించారు. ఆ సమయంలో పాంగి మిత్తు అనే వృద్ధురాలు నడిచి వచ్చి పవన్ కళ్యాణ్కు స్వాగతం పలికారు. ఆమె చెప్పులు లేకున్నా నడిచి వచ్చి స్వాగతం పలకడంతో పవన్ చలించిపోయారు. వెంటనే ఉపాధి హామీ సిబ్బందితో చెప్పి గ్రామంలో మొత్తం ఎంతమంది ఉంటారో ఆరా తీయించి వారందరికీ ఏ సైజు చెప్పులు అవసరమో సర్వే చేయించారు. గురువారం ఆయన కార్యాలయ సిబ్బందితో మూడు వందల నలభై ఐదు మందికి పాదరక్షలు పంపారు. ఉప ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది బోయిన్పల్లి పవన్తో పాటు బృంద సభ్యులు, స్థానిక సర్పంచ్ వెంకట్రావు గురువారం ప్రతి ఇల్లు తిరుగుతూ వాటిని పంపిణీ చేశారు. తమ కష్టం తెలుసుకుని చొరవ తీసుకుని తీర్చిన పవన్ కళ్యాణ్ కు గిరిజనులు కృతజ్ఞతలు తెలిపారు.